ఇంతకు మించి వెళ్ళకూడదు.
హాయ్ ఫ్రెండ్స్, మేము గండిపోసమ్మ గుడి దగ్గర నుండి దేవీపట్నం వెళ్ళే రూట్లో కనిపించింది మాకు మినీ జలపాతం. చూడగానే ఆగి స్నానం చేయాలనిపించింది, కానీ చేయలేకపోయాం. ఎందుకంటే మా దగ్గర టవల్స్ లేవు. చాలా స్వచ్ఛమైన నీరు, అది క్రిస్టల్ క్లియర్గా ఉంది, అందులో చల్లగా కూడా ఉంది. మా వాడు స్నానం చేసేద్దాం అంటున్నాడు, ఎందుకంటే అందులో కాలు పెట్టి చూస్తే చాలా చల్లగా ఉన్నాయి. ఆ వాటర్ ఎంత చల్లగా ఉందంటే అసలు ఫ్రిడ్జ్లోంచి తీసిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ లాగా ఉంది. భలే ఉంది ఫ్రెండ్స్. స్నానం చేస్తే అసలు వేసవి తాపం అనేది మర్చిపోతాం అనమాట. అంత రెండు తూర్లు ఉన్నాయి కదా, ఆ తూర్ల మీద కూర్చుని మనం స్నానం చేయడం చాలా బాగుంది, అనుకూలంగా ఉంది. ఇది జలపాతం అయితే కాదు, కొండవాగు నీరు అన్నమాట. ఆ సీనరీ చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుందో, చాలా ఆహ్లాదకరంగా ఉంది కదా, సూపర్. మేము ఈ దారిలో వెళ్తుంటే మాకు ఒక పెద్ద నక్క కనిపించింది. దాన్ని షూట్ చేసే ప్రయత్నం చేసాం.
ఇంతకు మించి వెళ్ళకూడదు.
పైపు ఉందా గవర్నమెంట్ పైపు?
<laughs>